అందరికీ నమస్కారం.
నమస్కారం గురువు గారు.
నా నా వాయిస్ వినపడుతుందా అందరికీ?
నమస్కారం గురుగారు. వినపడుతుంది.
వినపడుతుంది.
ఏదైనా డౌట్స్ ఉంటే అడగచ్చు.
నమస్కారం గురువు.
అమ్మ నమస్తే. ఏ సందేహం ఉన్నా అడగచ్చు. డౌట్స్ ఉంటే అడగచ్చమ్మా. మనం 4 సెషన్స్ కంప్లీట్ చేసాం. ఈ 4 సెషన్స్లో మీకు ఏ డౌట్స్ ఉన్నా అడగండి.
నమస్తే గురూజీ.
అమ్మ నమస్తే.
నేను నిన్న మదర్స్ డేకి గుడికి వెళ్ళానండి.
అమ్మ
వెళ్తే అక్కడికి అంటే వెళ్ళాల్సి వచ్చింది. బాబా ప్రేయర్ అవుతోంది, హారతి. అప్పుడు నేను వెళ్ళంగానే ఏమనుకున్నానంటే, నా ఈ ఫ్రీక్వెన్సీ నా మణిపురా చక్రంలోని ఎనర్జీతో కలిసి అనుసంధానమై కూర్చుని ధ్యానం చేసుకుంటున్నాను అనుకుని అలా అరగంట కూర్చున్నానండి. ఇక అంతే కదండి, మనం స్వాధిష్టానం మూలాధారం గురించి పట్టించుకోక్కర్లేదు కదండి.
పట్టించుకోకర్లా.
Okay sir.
మీకు ఎలా ఉంది, ఎలా అనిపించింది?
చాలా ప్రశాంతంగా అనిపించిందండి. చాలా బాగా కూర్చోగలిగాను. మొత్తం హారతి అయ్యే వరకు కూడా నేను అలా పెట్టుకుని. Okay sir.
ఇంకా
నిన్న చెప్పిందంటే తర్వాత రికార్డింగ్ విన్నా కానీ అర్థమైనట్టుంది, అర్థం కావటం లేదు. ఇంకా చాలా సార్లు వినాలి అలా ఉంది.
అమ్మ వినాలమ్మా, వినాలి, చాలాసార్లు వినాలి.
అదే అవును అవును, ఇంకా కంప్లీట్ పట్టుకోలేకపోతున్నాను. Okay, thank you sir.
ఇంకా ఇంకా మీరు డైలీ రోజువారీ మనం చెప్పే కాన్సెప్ట్స్ని ఎలా ప్రయోగిస్తున్నారు, ఎలా అర్థం చేసుకుంటున్నారు? ఇక్కడ మీరు మనం అట్రాక్షన్ పొందుతాం. ఊరికి క్లాస్ వినేసేసి పురాణాల క్లాస్ వినేసేసి వ్యవహారం కాదు మనది. ఇప్పుడు ఇది విన్న ప్రతి దాన్నే మీరు ఏం చేయాలి, ప్రయోగం చేయాలి. అవకాశం కుదిరినప్పుడల్లా. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళగానే తను ఆ విధమైనటువంటి ఫ్రీక్వెన్సీని పెట్టుకోవాలనగానే ఆ విధమైనటువంటి ప్రశాంత స్థితి పొందగలిగారు.
నమస్తే గురుగారు.
ఫస్ట్ మెయిన్ నమస్తే గురుగారు.
చెప్పండి.
ఫస్ట్ మెయిన్ చక్రాలు శుద్ధి అయిన తర్వాత ఆటోమేటిక్గా ఆలోచనలు తగ్గిపోతున్నాయి.
హ్మ్.
మన భావాలు, మన విధి విధానం, నడక అవన్నీ ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మార్పులు వస్తున్నాయి గురుగారు.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ మనం అంతకుముందు ఒక నెగిటివ్తో వేరే వేరే ఏదో కావాలని ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు అలా ఉండదు. మనకి ఏది కావాలో అదే దాని వైపు వెళ్తాం, దాన్నే గోల్ చేసి పెట్టుకోగలుగుతాం.
ఆ! అవును. అవును.
అంతకుముందు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ప్రతి సబ్జెక్ట్లోకి వెళ్తాం. ఇప్పుడు అటు వెళ్ళటానికి కూడా అవకాశం ఉండదు గురుగారు.
అవును.
మంచి మార్పు ఎక్కడ వస్తుందంటే చక్రాలతోనే ఇంత ఉందా అనేది ఇప్పుడు తెలుస్తుంది గురుగారు.
అవును.
నేను చానాళ్ళు బట్టి దీంట్లో ఫాలో అయ్యుకుంటూ వస్తూనే ఉన్నా గురుగారు.
హ్మ్. హ్మ్. <clears throat> హ్మ్.
ఇది సింపుల్ లాజిక్ అనేది ఇప్పుడు నాకు అర్థమైంది గురుగారు.
ఆ!
చక్రాలు శుద్ధి అవుతున్న కొద్దిగా మనిషి నడవడి, మనిషి మాట అంత మార్పులు అనేది ఆటోమేటిక్ జరిగింది.
హ్మ్. అవును. అవును.
మోటు విధానం అనేది మనం ఏదో మన మైండ్కి వచ్చింది మనం ఆలోచించుకుంటా దాని మీద బాగా ఫోకస్ పెట్టినప్పుడు వీక్ అవుతున్నాం. ఇప్పుడు అలా కాకుండా ఏది అవసరమో అదే ఆలోచిస్తున్నాం.
అవును.
దానివల్ల మన శక్తి పరులంగా ఉండగలుగుతున్నాం. ఆరోగ్యంగా ఎంతో ఆనందం, ఆహ్లాదం కూడా ఒక రోజుల్లో ఉండగలుగుతున్నాం అంటే ఈ చక్రాల ధ్యానం వల్ల అనేది అర్థమైపోయింది గురుగారు.
హ్మ్.
ఇది నాకు తెలిసిన సబ్జెక్ట్ గురుగారు.
ఆ! ఇంకా, ఇంకా, ఇంకా మీ మీ అనుభవం ఎలా ఉంది? అంటే మనం 4 క్లాసులు కంప్లీట్ చేసాం. ఇంకా తర్వాత వచ్చే సబ్జెక్ట్స్ కూడా ఇంకా డెప్త్ వేలో ఉంటాయి. మనం ఏం చేయాలి అంటే తెలిసింది తెలిసినట్టుగా ఆచరించే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మీ ఫ్రెండ్‌తో ఉంటున్నారు. అప్పుడు ఏ ఎనర్జీ సెంటర్‌ని ప్రయోగం చేద్దాం? ఆఫీసులో ఉంటున్నారు. ఏ ఎనర్జీ సెంటర్‌ని లేదా ఒక బిజినెస్ చేయాలనుకుంటున్నారు. ఏ ఎనర్జీ సెంటర్‌ని ఇప్పుడు మనం మాన్యువల్ కాదు. ఇప్పుడు మనం ఒంటరి వాళ్ళం కాదు ఇప్పుడు సృష్టిలో. అర్థమవుతుందండి. మనం ఒంటరిగా ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. మన చోట మనకు శక్తి ఉంది. సో ఎనర్జీని ప్రయోగం చేసుకుంటూ ఎలా వెళ్ళాలి? అలా ప్రయోగం చేస్తున్నప్పుడు ఆ ప్రోత్సాహాన్ని సృష్టిలో మనం గుర్తించాలి, గమనించాలి. ఇది మనం చేయాల్సినటువంటి వర్క్ అన్నమాట. ప్రాక్టీస్ అది. ఇలా మీరు ప్రయోగం చేయడానికి నాకు మీరు ఏ విధంగా ప్రశ్నలు వేసినా సరే నేను గైడ్ చేయగలుగుతా. అలా ప్రయోగం చేసినప్పుడే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మనకు వర్కౌట్ అవుతుంది. కేవలం వినేసేసి అది మనకు అంటి ముట్టని అంశంలాగా పెడితే నేను ఎంత కంఠశోష అనమాట మనకి. అర్థమవుతుందండి. ఎంత విడమర్చి చెప్పినా సరే ప్రయోజనం ఉండదు. మీరేం చేయాలో అది తెలుసుకున్న వెంటనే దాన్ని అప్లై చేయాలి. యూనివర్సల్ రూల్స్ని మనం ఫాలో అవ్వాలి. అర్థమవుతుందండి. అప్పుడు మనం ఇక్కడ ఉండే ప్రతి ఒక్కళ్ళం మనం అట్రాక్షన్ చేయగలుగుతాం. అర్థమైందా? మీ డౌట్స్ కానీ, మీరు ప్రయోగం చేస్తున్నప్పుడు కలిగే సందేహాలు కానీ, మీ అనుభవాలు కానీ క్లియర్గా చెప్తే ఇంకాస్త నాకు మీరు ఎట్లా సమన్వయం చేసుకుంటున్నారు, ఎట్లా అర్థం చేసుకుంటున్నారు అనేది తెలుస్తుంది. ఇంకొంచెం క్లారిటీగా మనం సబ్జెక్ట్ని అందించే ప్రయత్నం చేస్తాం. అర్థమైందా? ఇంకా ఇంకా
ఇంకొక విషయం గురుగారు,
చెప్పండి.
మీరు పలికిచ్చే పదాల్లోనే శక్తి ట్రాన్స్ఫర్ అవుతుంది గురుగారు. ఇంతకుముందు ఆ పదాలు తెలియక మీద ఒక్కొక్క పదం ఒక్కొక్క శక్తి ట్రాన్స్ఫర్మేషన్ ఎలా ఉంటుంది డబ్బులో కానీ, లేకపోతే నిన్న మీరు అంతా నేనే, అంతా కారణం, మూలం నేనే అనే మాటలో ఎంతో శక్తిని, తేజస్సుని, ఆనందాన్ని మనకు మనమే క్రియేట్ చేసుకోగలం అనే కెపాసిటీని మీరు ఈ పదాలనే సృష్టిస్తున్నారు గురుగారు. ఇది చాలా గ్రేట్ గురుగారు. ఓకే.
ఇప్పుడు రవి గారు ప్రయోగించిన శబ్దాలు చూసారు ఎలా ఉన్నాయో? అది కదా చేంజ్ అంటే. శక్తి, తేజస్సు.
తేజస్.
చూసారు ఎట్లాంటి పదాలు ప్రయోగించారు? అది లోపల ఎనర్జీ చేంజ్ అవ్వడం అంటే అది. ఇంకా
మీరు ఒక అర్ధ గంట గంట క్లాస్ తీసుకున్నాక ఈ పదాలను ఉచ్చరించినప్పుడు వీటి గురించి విడమర్చి ఈ 3 పదాలు 4 పదాలు తేలిగ్గా చెప్పడం వల్ల ఇంకా ఇవన్నీ చాలా తేజస్వంతంగా నడవటానికి కారణాలు ఇవే గురుగారు. ఇది తెలియక ఎంతెంత సబ్జెక్టులు ధ్యానాలు గంటలు గంటలు కొట్టుకున్నా ఏముండదు గురు. ఒక మూల పదాన్ని పట్టుకుంటే ఇంత శక్తి ఉంటుందా అనేది ఇప్పుడు అర్థమైంది గురుగారు. ఓకే గురుగారు.
నాకు యూట్యూబ్ ఛానల్లోనూ కొన్ని సోషల్ మీడియా మాధ్యమాలలో నేను ఇట్లా లా ఆఫ్ అట్రాక్షన్ చెప్తే కింద మెసేజ్లు చేస్తారు, ఇవన్నీ ట్రాషు, ఇవన్నీ నమ్మద్దు, ఇవి అన్సైంటిఫిక్ అంశాలు, ఇష్టం వచ్చినట్టుగా మెసేజ్ చేస్తారు. భారతీయ సైన్స్ అంటే చాలామందికి అది అన్సైంటిఫిక్గా తీసుకుంటారు వాళ్ళు. అర్థం ఏమీ తెలియదు వాళ్ళకి, అవగాహన లేదు అసలు సైన్స్ అంటే. సైన్స్కు పుట్టినిల్లే భారతదేశం, అర్థమవుతుందండి. అది వాళ్ళకి అవగాహన లేదు. భారతీయ శాస్త్రం అంటే అది మూఢనమ్మకము, అన్సైంటిఫిక్గా తీసుకునే మూర్ఖులు ఇంకా మన సమాజంలో జీవిస్తున్నారు. నిన్న నరేంద్ర మోదీ గారు ఏం చెప్పారు? మేము డెవలప్ చేసుకున్నటువంటి డిఫెన్స్ సిస్టమ్ యొక్క పవర్ ప్రపంచమంతా చూసింది అని చెప్పాడు. అవునా కదా? వాళ్ళు మనకు మనం డెవలప్ చేసుకున్నటువంటి వ్యవస్థతో ఎంత బలంగా ఉన్నామనేది ఆయన చెప్పాడు. అలాగే మన ప్రాచీనంగా ఉన్నటువంటి భారతీయ సనాతన సంస్కృతి అందించినటువంటి శాస్త్రీయ అంశాలు తెలుసుకుంటే అదే పెద్ద డిఫెన్స్ సిస్టమ్ మనకి. అర్థమవుతుందండి. మన డిఫెన్స్ సిస్టమ్ మన ప్రాచీనులు ఎప్పుడో డెవలప్ చేశారు ఈ విధమైనటువంటి అంశాలతో. వాటిని మనం అర్థం చేసుకుంటే, ఆ శక్తి అంశాలు మనం తెలుసుకుంటే డిఫెన్స్ సిస్టమ్ మన దగ్గర కూడా ఉంటుంది. అర్థమవుతుంది. మనం డెవలప్ చేసుకుంటాం. మన ఆధ్యాత్మికతను రక్షించుకోవడం కోసం ఒక పవర్ఫుల్ డిఫెన్స్ సిస్టమ్నే డెవలప్ చేసుకోవడానికి చేసే సాధనే మనం ఇప్పుడు చేస్తున్నటువంటి kriya yoga. అర్థమైందండి. ఇంకా మీ డౌట్స్ అడగచ్చు. చక్కగా మీరు ఒక 10 నిమిషాలు పూర్తిగా డౌట్స్కే కేటాయిద్దాం. లేదంటే ఈరోజు ఏమన్నా డిస్కషన్ సెషన్ లాంటిది ఏమైనా పెట్టుకుందామా? ఈవినింగ్ 6 నేను మీ అందరికీ జూమ్ ఐడి పంపిస్తాను.
పెట్టుకుందాం గురువు గారు.
పెట్టుకుందాం సార్.
మీరు ఒక టాపిక్ వైజ్గా డిస్కషన్ చేసేసేయండి. మీకు ఏ అభిప్రాయాలు ఉన్నాయి మీరు డిస్కషన్ చేస్తూ ఉంటే ఎక్కడైనా మీరు ఆగితే అప్పుడు నేను వచ్చేసేసి దాన్ని క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. మీకు ఎంతవరకు అర్థమైంది అనేది తెలుస్తుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విషయం మీద మాట్లాడేసేయండి. ఒకళ్ళు విశ్వ నియమాల గురించి డిస్కషన్ చేయండి, ఒకళ్ళు కాన్షియస్ మీద డిస్కషన్ చేయండి, ఒకళ్ళు అఫర్మేషన్స్ మీద డిస్కషన్ చేయండి. మీకు ఏ అంశాల మీద పూర్తి స్థాయి స్పష్టత అనిపించిందో దాని మీద పూర్తిగా డిస్కషన్ చేస్తే, వాదించగలిగితే, డిబేట్ చేయగలిగితే ఇక మిగిలిన వాళ్ళు కూడా చక్కగా అందుకుంటారు. ప్రతి ఒక్కళ్ళకి ఈ అంశాల మీద క్లారిటీ వస్తుంది. ఏ అంశాల దగ్గర మీరు ఎక్కడైనా ఆగారనిపిస్తే నేను వెంటనే ఇన్వాల్వ్ అయిపోయి దాన్ని క్లారిటీ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా?
ఓకే గురువు.
ఓకేనా? ఈవినింగ్ డిస్కషన్ సెషన్ పెట్టుకుందాం, ఒక డిస్కషన్ సెషను. సో అందరం మనం కలిసి మాట్లాడుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఏదంటే పూర్తిగా టాపిక్ బేస్డ్గా వెళ్తాం కాబట్టి ఈవినింగు 6కి పెట్టుకుందాం. ఎప్పుడు పెట్టుకుందాం? ఎప్పుడు డిస్కషన్ సెషన్ పెట్టుకుందాం?
6 అండి. 6.
6 ఓకే కదా అందరికీ?
6
6 o'clock okay.
అందరూ వీలు అమ్మా
6 o'clock, 6 o'clock correct.
6 o'clock ఈరోజు ఈవినింగ్ 6కి డిస్కషన్ సెషన్ ఉంటుంది. మీ అందరికీ జూమ్ ఐడీస్ వాట్సాప్కి వచ్చేస్తాయి. ఆ జూమ్ ఐడీస్తో చక్కగా జాయిన్ అయితే మనం మంచిగా డిస్కషన్ చేద్దాము. మీకు ప్రతి సబ్జెక్ట్ ఇప్పటిదాకా చెప్పింది మొత్తం క్లియర్గా అర్థమయ్యేలాగా ప్రయత్నం చేద్దాం. ఓకేనా? సో ఈరోజు ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. మీకు ఏమైనా క్లారిటీ కావాలంటే చక్కగా అడగండి, ఇబ్బంది లేదు.
నమస్తే అండి గురుగారు. ఒక క్వశ్చన్ అండి. యాక్చువల్లీ రవి గారు బాగా చెప్పారండి. అంటే అంత డీటెయిల్డ్గా ఉన్న భావాన్ని ఆయన ఎక్స్ప్రెస్ చేసిన దాన్ని నేను కూడా ఫీల్ అవుతున్నానండి. అయితే నిన్న నేను ఇప్పుడు బ్రీత్ ఇన్ చేసినప్పుడు 8 సెకండ్స్ వరకు తీసుకుంటే బ్రీత్ అవుట్ చేసినప్పుడు 6 సెకండ్స్ వరకే వస్తుంది అనమాట అండి. అది అంటే మీరు లాస్ట్ టైం అన్నారు కదా, మనం తీసుకునే దానికన్నా వదిలేది ఎక్కువ ఉండాలి అని అన్నారు కదా. సో అంటే ఇది పర్వాలేదండి, లేదంటే నేను ఏదన్నా సాధన చేసి దీన్ని మార్చాలంటారా?
అవును, ఏం అవసరం లేదు. మీరు దీర్ఘశ్వాస తీసుకున్నట్టే.
ఓకే. ఓకే.
దీర్ఘశ్వాస పూరకం ఎక్కువ ఉన్నా ఇబ్బంది లేదు, రేచకం ఎక్కువ ఉన్నా ఇబ్బంది లేదు. మనం శ్వాస స్థాయి పెంచాలి అంటే మన దగ్గర శ్వాస తీసుకునే దాన్ని పెంచకుండా శ్వాస వదలడాన్ని పెంచడం ద్వారా మీ శ్వాస స్థాయి పెరుగుతుంది ఆటోమేటిక్గా. శ్వాస స్థాయి పెరిగింది అనుకోండి, ఇప్పుడు నాకు శ్వాస స్థాయి పెరిగిందంటే పూరకం ఒక 10 సెకండ్లు ఉండి రేచకం ఒక 5 సెకండ్లు ఉన్నా సరే అది మంచి శ్వాస కింద లెక్క, శక్తివంతమైనటువంటి శ్వాస కింద లెక్క. మీరు ఎప్పుడైతే చిన్న చిన్న శ్వాసలు తీసుకుంటారు, 3 సెకండ్లే శ్వాస తీసుకుని 4 సెకండ్లే పూరకం చేసి అట్లా ఉంటున్నప్పుడు అప్పుడు మనం ఈ నియమాన్ని సీరియస్గా తీసుకోవాలి. మీరు ఆల్రెడీ దీర్ఘ శ్వాస తీసుకుంటున్నప్పుడు పూరకం ఎక్కువ ఉన్నా తప్పు లేదు, తక్కువ ఉన్నా ఇబ్బంది లేదు. ఆల్రెడీ అది దాన్ని దీర్ఘ శ్వాస అంటాం.
ఓకే. ఓకే.
అది ఒక ఎనర్జీని ప్రేరేపిస్తుంది. మణిపురం కాకపోతే అనాహతాన్ని ప్రేరేపించగలుగుతుంది. ఒక ఎనర్జీ సెంటర్ని అయితే అది కనెక్ట్ అవ్వగలుగుతుంది దీర్ఘ శ్వాస అయితే.
ఓకే.
ఇంకా లో శ్వాసలు అనుకోండి, చిన్న చిన్న శ్వాసలు ఏమవుతాయి, ఎప్పుడు కూడా మూలాధారాన్ని స్వాధిష్టానాన్ని కనెక్ట్ అవుతుంటాయి. అర్థమవుతుందండి. 16 దళాల శ్వాస తీసుకోవాలి, 12 దళాల శ్వాస తీసుకోవాలి, లేదా 10 దళాల శ్వాస తీసుకోవాలి. ఇప్పుడు మీరు 10 దళాల శ్వాస తీసుకుంటున్నారు, సో అదేం ఇబ్బంది కాదు. కానీ 6 దళాల శ్వాస లేకపోతే 4 దళాల శ్వాస తీసుకున్నారు చిన్న చిన్న శ్వాసలు, దానివల్ల ఏమవుతుంది, ఇరిటేషన్స్, డిస్టర్బెన్స్ ఇవి కలుగుతుంటాయి. ఇంకా
ఓకే. యాహ్! అర్థమైంది. Thanks.
ఇంకా ఇంకా డౌట్స్? ఇంకా మీరు అందరూ మాట్లాడచ్చు, నేనేమి అనుకోను.
గురుగారు గుడ్ మార్నింగ్ అండి.
మీరు
ఇప్పుడు మనం ఈ 4 రోజులు 4 టాపిక్స్ డిస్కస్ చేసుకున్నాం కదా! ఫస్ట్ డే వచ్చేసి మీరు 4 అఫర్మేషన్స్ ఇచ్చారు. సెకండ్ డే కుండలిని ఎనర్జీ గురించి మాట్లాడాం ముఖ్యంగా. మూడో రోజు వచ్చేసి మనము అది ఫ్రీక్వెన్సీ బేస్డ్ మెథడ్ మాట్లాడాం. నిన్న ఏమో మనం మళ్ళీ 4 అఫర్మేషన్స్ ఇచ్చుకున్నాం కదా! వీటిని మార్నింగ్ లేసి ఒక సీక్వెన్స్‌లో అట్లా ప్రాక్టీస్ చేయాలా?
అవును.
అంటే ఎలాంటి దాన్ని బాగా
ఇవి ప్రయోగ విద్య అంటాం. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది సాధన విద్య కాదు, ప్రయోగ విద్య. మనకి విద్యలు 3 రకాలు ఉంటాయి.
ప్రయోగం అయినప్పటికీ అంటే గుర్తు పెట్టుకోవాలి కదా! ఇప్పుడు మనకు ప్రాక్టీస్ మీద అది బాగా గుర్తుంటుంది ఏదైనా. <clears throat>
Practice ఎలా చేస్తాం? ప్రయోగం చేసే ప్రాక్టీస్ చేయాలి.
అంటే ఎలా అండి? నాకు అదే కొంచెం క్లారిటీ కావాలి.
ఇప్పుడు మీకు ఒక సమస్య వచ్చిందమ్మా, ఒక ఇష్యూ వచ్చింది. ఇప్పుడు హేమలత గారు ఏం చెప్పారు?
హ్మ్.
హేమలత గారు ఏం చెప్పారు? నేను టెంపుల్కి వెళ్ళాను. టెంపుల్కి వెళ్తే చక్కగా అప్పుడు ఏం చేశారు ఆవిడ? టెంపుల్ దగ్గర మణిపురాన్ని ప్రయోగం చేశారు ఆవిడకి తెలిసిన నాలెడ్జ్తో.
ఓకే.
అర్థమైందమ్మా?
హ్మ్.
Then she experienced Manipura energy.
Okay.
అట్లా మనం కూడా ఇప్పుడు బిజినెస్ చేస్తున్నాం, ఒక థాట్ వచ్చింది, బిజినెస్ చేయాలని వచ్చింది. నేను ఒంటరిగా వెళ్ళకూడదు, ఇప్పుడు ఎనర్జీతో వెళ్ళాలి. నాకు తెలుసు కాబట్టి ఇప్పుడు క్రియాయోగం కొంత అవగాహన ఉంది, లా ఆఫ్ అట్రాక్షన్ అవగాహన ఉంది కాబట్టి ఎనర్జీతో వెళ్ళడాన్ని మనం అలవాటు చేసుకుంటాం, ప్రయోగం చేస్తూ ఉంటాం ప్రతి క్షణం.
అదే అది అలవాటు అనేది చేసుకోవాలి కదండీ! ఇప్పుడు మేము స్టార్టింగ్‌లో ఉన్నాము. మాకు వెంటనే అది గుర్తు రావట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ దానికి కొంచెం టైం పడుతుంది.
లేదు లేదు, టైం పట్టకూడదు. మనం మనకు తెలిసినంతలో ప్రయోగం చేయాలి.
ఆ!
మన దగ్గర నాకెంత తెలుసో అంత ప్రయోగం చేయాలి. అప్పుడు మీకు డౌట్స్ వస్తాయి. అవి ఇప్పుడు మమ్మల్ని గైడ్ చేసి ఫోన్ చేసి చెప్తే నేను గైడ్ చేయగలుగుతాను. ఇది కంపల్సరీ. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది సాధన విద్య కాదు, ఇది ప్రయోగ విద్య.
హ్మ్.
మనకి 3 రకాల విద్యలు ఉంటాయి: సాధన విద్య, ప్రయోగ విద్య, సిద్ధి విద్య. అర్థమవుతుందండి? లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మీరు ప్రయోగం చేయాలి.
ఓకే.
ప్రయోగం చేస్తే తప్ప మీరు అట్రాక్ట్ చేయలేరు.
ఓకే.
అర్థమవుతుంది? ఎక్స్ప్రెస్ చేస్తే తప్ప, మీరు వ్యక్తం చేస్తే తప్ప అట్రాక్ట్ చేయలేరు. లా ఆఫ్ అట్రాక్షన్ రూల్ అది, లా ఆఫ్ అట్రాక్షన్ సైన్స్ అది.
ఆ!
అదే సిద్ధి విద్య అంటాం. క్రియాయోగము, ఎనర్జీ యాక్టివేషన్స్, చక్ర ఇవన్నీ ఉంటాయి చూసారు, అవి సిద్ధి విద్యలు. ఎనర్జీ అట్లా యాక్టివేట్ అయితే ఇట్లా సిద్ధి కలుగుతుంది.
హ్మ్.
అర్థమవుతుందండి. మనం ప్రయోగ విద్య, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది కంప్లీట్ ప్రయోగ విద్య. మీరు ఎనర్జీని ప్రయోగిస్తేనే అట్రాక్ట్ చేయగలుగుతారు. సో మీకు తెలిసిన నాలెడ్జ్తో మీకు ఎంత అవగాహన ఉంది దాన్ని బట్టి ప్రయోగం చేయాలి.
సార్ ఒక సమస్య అండి. సార్ ఒక సమస్య, దీనికి ఎలా ప్రయోగం చేయాలో చెప్తారు?
ఒక సమస్య చెప్పండి.
సార్ ఇప్పుడు మనం బ్యాంకులో గోల్డ్ పెట్టాం సార్. వాళ్ళు ప్రెజర్ చేసి వాళ్ళేమో మనకి ఏలం పాటలో వేసేస్తాను అంటున్నారు.
బ్యాంకులో గోల్డ్ పెట్టాం, రైట్.
ఆ బ్యాంక్ ఆ గోల్డ్ను దాన్ని ఎలాగా అధిగమించాలి?
ఇప్పుడు చూడండి, మనం ఇదే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. బ్యాంకు అనేది ఏ ఎనర్జీ చెప్పండి అంటున్నా.
మణిపూర. అది.
మణిపురం, రైట్. గోల్డ్ ఏ ఎనర్జీ? మణిపురం, మొత్తం మణిపురమే, వ్యవస్థ మొత్తం మణిపురంలోనే అనమాట. అర్థమవుతుందండి? ముత్య మీకు అర్థమవుతుందా? మొత్తం మీరు ఏ సమస్యను ఫేస్ చేస్తున్నారంటే ఆ సమస్య మణిపుర రీజియన్లో ఉండేటటువంటి సమస్య అనమాట. సో ఇప్పుడు మనం ఆ సమస్యని డీల్ చేయాలి అంటే మణిపురాన్ని ప్రయోగం చేయాలి మీరు. అర్థమైందా?
అది ఎలా గురు?
మణిపురాన్ని ప్రయోగం చేయడం అంటే నిన్న ఏం చెప్పా? మణిపురం అంటే ఏం చెప్పాం నిన్నటి క్లాసులో లేదా మొన్నటి క్లాసులో? మణిపురం అంటే ఏం చెప్పాం? అనాహతం అంటే ఏం చెప్పాం? స్వాధిష్టానం అంటే ఏం చెప్పాం? ప్రాణాయామ సెషన్స్లో ఎనర్జీ సెంటర్, నేను ఏ సెషన్ తీసుకున్నా అందులో ఎనర్జీ సెంటర్స్ గురించి వీటి గురించి చెప్పకుండా వదిలిపెట్టను. అవన్నీ తీసుకురండి. ఇప్పుడు మణిపురాన్ని ప్రయోగం చేయాలంటాం. ఇప్పుడు మణిపురాన్ని ప్రయోగం చేస్తాం. దాని ద్వారా ఇప్పుడు ఏదైతే సమస్య నాకుంది అంటున్నారో ఆ సమస్య మిమ్మల్ని డిస్టర్బ్ చేయదు. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనం ఎనర్జీని ప్రయోగం చేద్దాం అనుకుంటామో అప్పుడు ఏమైంది, ఎనర్జీ ఒక లేయర్ అయిపోయింది మన మీదకి. సమస్య మీ మీదకి రాదు, ఎనర్జీ దగ్గర కనెక్ట్ అవుతుంది. తద్వారా ఏమైపోయింది, ఇప్పుడు ఆయన మాట్లాడేటప్పుడు ఎంత ఒత్తిడికి గురయ్యారు, ఎంత స్ట్రెస్కి గురయ్యారు, ఎంత ఆలోచనలు చేసి ఉంటారు. దానివల్ల ఏమవుతుంది, ప్రాణశక్తి మొత్తం డౌన్ అయిపోయింది, అవునా కదా? కానీ అదే సమస్య నాకు వచ్చింది అనుకుందాం, దాన్ని నేనేం చేస్తాను, నాకు తీసుకోను. నేను ఎందుకు సమస్య తీసుకోవాలి, నాకు శక్తి ఉంటే. అర్థమవుతుందండి. మణిపురాన్ని ప్రయోగం చేస్తా. మణిపురాన్ని ప్రయోగం చేయగానే మణిపురానికి సంబంధించినటువంటి వ్యవస్థని చక్కగా వ్యక్తం చేసుకుంటూ వెళ్తా. ఆటోమేటిక్గా ఎవ్రీథింగ్ పాసిబుల్ అవుతుంది. ఎందుకు? నాకు సమస్య యొక్క తీవ్రత నాకు తగలనంతసేపు నేను సమస్యని అద్భుతంగా హ్యాండిల్ చేయగలుగుతా. సమస్య తీవ్రత నాకు తగిలితే నేను హ్యాండిల్ చేయలేను. అది ఆయనకైనా నాకైనా ఒకటే రూల్.
యాహ్! యాహ్! బా చెప్పారండి. Thanks.
గురుగారు 4 days మనకి అఫర్మేషన్ చెప్పాం కదా, అవి అయిపోయి ఇవాళ లేదు, రోజు గ్యాప్ ఇవ్వమన్నారు కదా,
అవును.
అది ఒకసారి గ్యాప్ ఇచ్చాము ఇవాళ, దాని గురించి.
ఇవాళ గ్యాప్ ఇచ్చి అట్రాక్షన్ అబ్జర్వ్ చేయండి. మీలో కలుగుతున్న మార్పులు ఏంది, బయట నుండి వస్తున్న అట్రాక్షన్ మార్పుల్ని గమనించండి చాలు.
గురుగారు, నాది ఒక అనుభవం షేర్ చేసుకోవచ్చా?
గురువు గారు.
చెప్పండి. చెప్పండి.
ఈ law of attraction start చేసిన తర్వాత యాక్చువల్లీ మాది government of India service. Last year మేము ఏవైతే income tax IT returns file చేసామో అందులో రిటర్న్స్ ఉండే టీడీఎస్. సో జనరల్లీ మనం పే చేసిన తర్వాత రిటర్న్స్ రావడం అనేది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి కొంచెం కష్టమని అనుకుంటాం. కానీ మొన్న ఇదేమైందంటే అది ఇంకొకసారి ఓపెన్ చేసి దానికి చెక్ చేస్తే అమౌంట్ టీడీఎస్ అమౌంట్ ఏదైతే కట్టిండో అది రిటర్న్ వచ్చేసింది గురువు గారు. అయితే అది ఒక సర్ప్రైజ్ అని నేను అనుకుంటున్నాను. law of attraction work out అయింది అని అనుకుంటున్నాను గురువు గారు.
రైట్. రైట్. అదే సిద్ధాంతపరంగా వెళ్తే, సైంటిఫిక్గా వెళ్తే, సైన్స్ని బేస్ చేసుకుని వెళ్తే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఈజీ. అర్థమవుతుందండి. ఏ సిద్ధాంతపరంగా వెళ్లకుండా, ప్రమాణాలు లేకుండా మనం వెళ్తే అది వర్కౌట్ అవ్వదు. యూనివర్స్ వర్కౌట్ చేయదు. మనం పర్ఫెక్ట్గా సిద్ధాంతం ప్రకారం వెళ్తున్నాం, సైన్స్ని పక్కన పెట్టుకొని వెళ్తున్నాం. అర్థమవుతుందండి. ఇంకా బాగా చేస్తారు, ఇంకా బాగా చేస్తారు అట్రాక్షన్.